తుపాకీతో కాల్చుకొని కానిస్టేబుల్ మృతి. రంగారెడ్డి జిల్లా కార్యాలయంలో ఘటన. ఆన్లైన్ బెట్టింగ్లే కారణమా? ఆన్లైన్ బెట్టింగ్లకు బానిసైన ఇటీవల ఇటీవల కాలంలో చాలా మంది ప్రాణాలు కోల్పోయారు. తాజాగా బెట్టింగ్లకు బానిసై ఓ యువ ఎన్ఆ ఏఆర్ కానిస్టేబుల్ తుపాకీ కాల్చుకొని స్పాట్ లోనే ప్రాణాలు కోల్పోయాడు. ఈ ఘటన శనివారం రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో చోటు చేసుకుంది. తీన్మార్ మల్లన్న పైన రెడ్డి జాగృతి ఫిర్యాదు. ఆ వ్యాఖ్యలపై తీవ్ర అభ్యంతరం. కాంగ్రెస్ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న పైన తెలంగాణలోని రెడ్డి జాగృతి పోలీసులకు కంప్లైంట్ చేసింది. రెడ్డిలను కించపరుస్తూ అవహేళన చేస్తూ రకరకాల కామెంట్లు చేస్తున్నారని గుర్తు చేసిన రెడ్డి జాగృతి పోలీసులకు ఫిర్యాదు చేసింది. వెంటనే తీన్మార్ మల్లన్న తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఒక రాజ్యాంగబద్ధ పదవిలో ఉంటూ ఒక వర్గాన్ని అవహే అవహేళన చేయటం సరికాదన్నారు. తీన్మార్ మల్లన్న పైన తగిన చర్యలు తీసుకోవాలని కంప్లైంట్ చేశారు. ఆర్టీసీ బస్సులో గర్భిణీ ప్రసవం. పన్నంటి బిడ్డకు జన్మనిచ్చింది గర్భిణి. ఆర్టీసీ సిబ్బందికి సజ్జనార్ ప్రశంసలు. tgrtc బస్సులో ప్రయాణిస్తున్న ఓ గర్భిణి పన్నంటి ఆడబిడ్డకు జన్మనిచ్చింది. ఈ ఘటన సూర్యాపేట జిల్లా మునగాల మండలం తాడ్వాయి వద్ద జరిగింది. కోదాడ డిపోకు చెందిన బస్సులో ప్రయాణిస్తున్న ఓ గర్భిణికి తాడ్వాయి దగ్గర రాగానే పురిటి నొప్పులు ప్రారంభమయ్యాయని గమనించిన కండక్టర్ బస్సును వెంటనే ఆపించి బస్సులో మహిళా ప్రయాణికులతో ఆమెకు పురుడు పోయించారు. అనంతరం అంబులెన్స్ లో ఆసుపత్రికి తరలించారు. పరీక్షించిన వైద్యులు తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారని తెలిపారు. మొబైల్ కొంటే ఇయర్ బడ్స్ ఫ్రీ అంటూ ప్రకటన. ఆఫర్ చూసి ఐఫోన్ కొనుగోలు చేసిన యువకుడు కేవలం ఫోన్ మాత్రమే పంపడంతో కోర్టులో ఫిర్యాదు. దిగ్గజ సంస్థ ఐఫోన్ ఉత్పత్తి కంపెనీ యాపిల్ కు కాకినాడ వినియోగదారుల కమిషన్ జరిమానా విధించింది. ఐఫోన్ కొనుగోలు చేస్తే ఇయర్ పాడ్స్ ఫ్రీగా ఇస్తామన్న ప్రకటన చూసి తాను మోసపోయానని ఓ యువకుడు యాపిల్ పై మూడేళ్ల కిందట ఫిర్యాదు చేశాడు. ఫోన్ కొంటే తనకు ఇయర్ పాడ్స్ ఇవ్వలేను అతడు ఆరోపించారు. దీనిపై విచారణ చేపట్టిన వినియోగదారుల కమిషన్ యాపిల్ సంస్థకు లక్ష జరిమానా విధిస్తూ శనివారం తీర్పు వెల్లడించింది. అయితే ఈ మొత్తాన్ని ముఖ్యమంత్రి సహాయ నిధికి చెల్లించాలని ఆదేశించింది.